So what is the correct age for a healthy baby అంటే ఏం చెప్తారు?
సో విమెన్కి రీప్రొడక్టివ్ ఏజ్ వచ్చేసరికి it starts from twenty three to twenty five years.
Okay.
Because దానికి ముందు even according to the law మనం ట్రీట్మెంట్స్ అవి ఏం చేసుకోకూడదు, కానీ న్యాచురల్గా you can try, because marriageable age తర్వాత you can always try కదా. మ్యాక్సిమం పొటెన్షియల్ అయితే మనకి twenty five to thirty five లోపల ఉంటుంది. థర్టీ ఫైవ్ నుంచి డ్రాస్టిక్గా ఫర్టిలిటీ పొటెన్షియల్ తగ్గుతూ ఉంటుంది. సో మీరు న్యాచురల్గా ప్లాన్ చేసుకుంటుంటే ఖచ్చితంగా మీరు థర్టీ క్రాస్ అవుతున్నారు అంటే కొంచెం జాగ్రత్తలు తీసుకుని స్పెషలిస్ట్ని కలిసి ఆ, తగిన ట్రీట్మెంట్ తీసుకోవటం బెటర్.
అంటే వితౌట్ నాలెడ్జ్ చాలా మంది ఏంటంటే తరచుగా సెక్స్ లో పాల్గొంటూ ఉంటారు. సో వెంటనే pregnancy కోసం, సో ఎలా చేస్తే త్వరగా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటారు? అంటే ఆ, మీకు తెలిసిన వేలో.
Mm. So intercourse in the fertile period is most effective. And fertile period అంటే ఏంటి? ఎగ్ రిలీజ్ అయ్యే టైంని ఫర్టైల్ పీరియడ్ అంటాం. సో ఆడవాళ్ళకి సహజంగా around fifteenth day egg release అవుతుంది.
మ్మ్.
ఎగ్ రిలీజ్ అయ్యాక ఓన్లీ వన్ డేనే మన బాడీలో ఉంటుంది యాక్టివ్గా.
మ్మ్.
అండ్ స్పర్మ్ వచ్చేసరికి, కలిసాక స్పర్మ్ వచ్చేసరికి త్రీ డేస్ వరకు ఉంటుంది.
మ్మ్.
సో ఒక మార్జిన్ పెట్టుకుని సపోజ్ ఫిఫ్టీన్త్ డే రిలీజ్ అవుతుంది అంటే ట్వెల్త్ టు ఫిఫ్టీన్త్ డే వరకు if you have intercourse, that will be most effective.
Okay.
ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలి అంటే మన పీరియడ్ సైకిల్ లెంత్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక సపోజ్ సపోజ్ ఒక లేడీకి థర్టీ డేస్కి పీరియడ్స్ వస్తుంది అంటే థర్టీ మైనస్ ఫోర్టీన్ చేయాలన్నమాట.
మ్మ్.
ఫోర్టీన్ డేస్ సబ్ట్రాక్ట్ చేయాలి. సో that is sixteenth డేకి ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో Sixteenth డేస్కి వన్ డే అటు ఇటుగా, okay, so fifteenth to seventeenth day కలిస్తే it will be most effective.
Okay. And there is a myth like after sex if you go to washroom or clean and also వెంటనే నిద్రపోతే pregnancy కూడా రాదు అని ఒక మిత్ ఉంది. Is that a myth or నిజమే అంటారు?
అది మిత్తే, అది అది నిజమేం కాదు.
ఓకే.
సో ఇంటర్కోర్స్ తర్వాత కొంతసేపు పడుకోవటంలో తప్పేం లేదు. అలానే మీకు వా- మీరు వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తే వెళ్ళొచ్చు. We don't have to hold back, ఎందుకంటే స్పర్మ్ ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉంటుంది రీప్రొడక్టివ్ ట్రాక్ట్. అది వెనక్కి కొంచెం లీకేజ్ అవడం ఎవరికైనా సహజం. పూర్తిగా లీకేజ్ అయిపోతుందంటే అది ఒక మెడికల్ ఇష్యూ, మీరు కన్సల్ట్ అవ్వాలి. లీకేజ్ లేదు, కొంచెమే ఉంది అంటే ఆమ్, పడుకున్నా కూడా, వాష్రూమ్కి వెళ్ళినా, క్లీన్ చేసుకున్నా మనకి ఏం ఎఫెక్ట్ ఉండదు.
ఓకే. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, ఫార్టీ దాటాకే ఎక్కువ ప్రెగ్నెన్సీలు చూస్తున్నాము. అండ్ ఒకవేళ ఫార్టీ దాటాక pregnancy కావాలనుకోండి, సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
మీరు అన్నట్టు ఇప్పుడు ప్రొఫెషన్ మూలంగా కానీ వేరే రీజన్స్ మూలంగా marriages and child bearing delay అవుతుంది. సో అలాంటి వాళ్ళు who want to delay pregnancy more, first అయితే ఒక బేసిక్ చెకప్ చేయించుకుని వేర్ do you stand, మీకు ఎన్ని ఎగ్స్ ఉన్నాయి లేదా ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ప్రెగ్నెన్సీ తొందరగా రావడానికి, చెకప్ చేయించుకుని ఒకవేళ ఏమైనా ప్రాబ్లం డిటెక్ట్ అయినా ఆర్ అవ్వకపోయినా కూడా మంచి ఫర్ట్ పొటెన్షియల్ ఉన్న ఎగ్స్ are ఎంబ్రియోస్ని ప్రిజర్వ్ చేసుకుంటే మనకి ఫ్యూచర్లో ప్రాబ్లం అవ్వదు.
హ్మ్. Okay.
Like I already said, thirty and thirty five దాటాక బేబీస్లో కూడా జెనెటిక్ ప్రాబ్లం పెరగచ్చు.
హ్మ్.
సో మనం ముందే చిన్న ఏజ్లోనే ఆ ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకోవచ్చు కదా, దాన్నే ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది సెలబ్రిటీస్ కూడా they open up and told, like ఉపా ఉపాసన కానీ ప్రియాంక కానీ.
అవును. హ్మ్.
So all these actresses have already frozen their embryos and got an embryo transfer later. So వాళ్ళు డిలే చేసుకుందాం అంటున్నారు కాబట్టి కొంచెం యంగర్ ఏజ్లోనే మీరు ఎంబ్రియోస్ అన్నది ఫ్రీజ్ చేసుకుని మీరు ఎప్పుడైతే రెడీగా ఉన్నారో అప్పుడు ఇవి వాడుకోవచ్చు.
హ్మ్.
So మీరు యంగర్ ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి.
okay. సో ఇది ఎంతకాలం మనం స్టోర్ చేసుకోవచ్చంటారు?
Up to five years you can store the embryos.
Oh!
Permission తీసుకుంటే, మీరు స్పెషల్ పర్మిషన్ తీసుకుంటే అప్ టు టెన్ ఇయర్స్ కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే.